గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా నా ఇంట్లో అయితే దీపం అయిపోయింది. బుజ్జిగాడికి కొంచెం పెరుగన్నం పెట్టాను. ఇప్పుడైతే మీదకైతే వెళ్తున్నాను. ఇవాళ ఏడు శనివారాలు వ్రతం చేసుకున్నారు. లాస్ట్ ఇది ఇవాళ ఇవాళ ఉద్యాపన ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంది. నాకు సర్లే తర్వాత మొబైల్ తీసుకుని వెళ్దామని ఉద్దేశంగా ఛార్జింగ్ పెట్టాను. నాకు అది చూడగానే, అలంకరణ చూడగానే ఇంకా హాయ్ అనిపించింది. నాతో పాటు మీరు చూసేయండి. బ్యాక్ కెమెరాతో మొత్తం షూట్ చేస్తాను, ఓకేనా?
ఒకసారి చూడు, అక్కడ చిన్నది ఇలా ఇది ఇది హోల్డ్ చేస్తున్నది అంతా. సగం కోస్తాను. ములంకాడలు అన్నీ వేస్ట్ కదా. పన్నీర్ కూరలో పన్నీర్ కూరలో ములంకాడలు వేద్దాం, వేద్దాము.
పన్నీర్ కూరలో ములంకాడ వాడతారు.
గ్రీన్ పీస్ ములంకాడ పన్నీర్ సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు వెళ్ళని అని చెప్తుండ్రు.
అనుకో. కూర్చోదా కూర్చో కూర్చో. పైన అనుకో. సంగ కేల నుత్సక నుత్సక మానస
కిందకైతే వచ్చేసానండి. బాబు కూడా అక్కడ ఉన్నాడు. అక్కడ వంటలు కూడా అయిపో వచ్చేసాయి కాబట్టి మరి ఇంకా నేను నేను అంత ఫాస్ట్గా చేయలేను. అలా అంత ఫాస్ట్గా నేనైతే చేయలేను. వెళ్ళాను ఏదైనా హెల్ప్ కావాలనేసి, మరి అందరికందరూ చేసేసుకుంటున్నారు కాబట్టి నేను ఇబ్బంది పెట్టకూడదని నేను కిందకు వస్తాను. మళ్ళీ కాసేపు ఆగాక నేను వెళ్తాను. బుజ్జిగాడు కూడా ఒక్కడే ఉన్నాడు కదా, స్కూల్ ఉంటే ఏదో దేబెట్టేసి నేను మీద ఎంత గంట ఉన్నా భయం ఉండదు. అందుగురించి వచ్చి వెళ్ళేసి వచ్చి వెళ్ళేసి వస్తున్నాను. అక్కడికి ఏటి అవసరం చూసుకొని నేను మరీ వెళ్తున్నాను మీదకి. ఇప్పుడైతే బిస్కెట్ ప్యాకెట్ టమాటో తెచ్చేసి మళ్ళీ మీదకి వెళ్ళాలి, ఒకసారి చూసుకోవాలి.
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలకర గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద.
వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇటుపక్క బెల్లాలు కట్ చేసుకొని అక్కడ వంటలు స్టార్ట్ చేస్తున్నారు. ఇంక ఇటుపక్క అయితే సీరియల్స్ కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ మా అమ్మగారు కూర్చున్నారు. ఎప్పుడు చూడలేదు మా మామగారికి ఇక్కడ ఉండి కూర్చున్నారు.
నమ్మకం పెట్టుకున్న మనిషివి నువ్వు ఒక్కడివే అనుకున్నా.
ఇంకా వంటలు అనేవి లాస్ట్లో అన్నీ అయ్యాక చూపడుతుంది మీ అందరికీ. ఇప్పుడైతే దేవుడిని అయితే చూసేయండి.
ఓకేనా? అది లగట్లేదు రాదంట ఇక్కడ నుంచి కొంచెమే రాదంట.
వంటలు అనేవి కుదరలేదండి వీడియో తీయడానికి, అంటే జనాలు ఉన్నారు కదా ఎందుకు ఇబ్బంది పెట్టాలని నాకు ఇష్టపెట్టుకోలేదు. ఇంకా వంటలు అయితే చాలా బాగున్నాయి. పులిహోర ఒకటి అంటే తీద్దాం అనుకున్నాను, ఏటేటి పెట్టారని. పులిహోర ఒకటి, పప్పు, ఇంకా సాంబారు, అన్నము, తర్వాత పప్పు, తర్వాత ఒక పరమాన్నము, ఇంకా స్వీట్ బాల్సా స్వీటు ఇంకేం పెట్టారు, అరటిపండు, ఇంకేటో పెట్టారండి. నేను అంతగా పన్నీర్ కూర, బంగాళదుంప, చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి వంటలు అయితే. కారము లేదు, అలాగని చప్పగా లేదు, సమాపాలంగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. వెళ్ళాము, చాలా జరిగింది, చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా దేవుడు కరుణించినట్టుగా ఉన్నారు వాళ్ళ మీద. వర్షం కూడా పడ్డది, నా బట్టలు కూడా తడిసిపోయి ఉంటుంది. సర్లేనే, సగం తడిసిపోయి సగం ఉన్నాయి. కరెంట్ కూడా పోయింది, కాసేపు పడుకుని పోవడమే. చల్లగా ఉంది క్లైమేట్ కూడా. అండి గుడ్ ఈవినింగ్ అందరికీ. టైం అయితే ఆరు అయింది, కానీ ఒక తొమ్మిది ఎనిమిది లాగా ఉంది, అంత చీకటిగా ఉంది చూడండి. మా ఆయన అయితే ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చారు. ఇంక రాగానే బుజ్జిగడి సిక్కి అనగానే తీసుకుని వెళ్తున్నారు. మరి ఏం తెస్తారో మాకేమి ఇస్తారో చూడాలి. ఏం తెస్తారో ఏమి ఇస్తారో అంటున్నాను. సిక్కి వెళ్ళేసి ఇద్దరు కలిసి వెళ్ళి. చీకటి కొంది, మరి ఎంత చీకటి బాబు చూడు. రైస్కి అయితే పెట్టాను, ఇంకా క్యారెట్ కూర అయితే పెట్టాలి. ఇంకా మా ఆయన బుజ్జిగుడు బయటకు వచ్చినప్పుడు, ఇదే బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కల్లా వంట కంప్లీట్ చేసేస్తే ఒక పని అయిపోద్ది. క్యారెట్ నాలుగే ఉన్నాయి, చూస్తున్నాను సరిపోద్దా లేదనేసి. క్యారెట్ కొద్దిగా వండి చేసి కొబ్బరికాయ ఒకటి ఉంది, పచ్చడి చేసేద్దామని చూస్తున్నాను. అలా మా ఆయన వచ్చారనుకోండి, కొట్టేసి ముక్కలు చేస్తే పచ్చడి చేసింది. లాస్ట్ టైం వండాను కదా పెసరపప్పు వేసి, సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం పచ్చడి చేస్తాను అనుకోండి, కొంచెం కలుపుకొని కొంచెం కూర నంచుకొని తినేస్తారు. ఇంకా అన్నం పెట్టాను, చూడాలి వచ్చినప్పటికి ఆలోచనడికి కొడతారో లేదా నేనే కొట్టేసి చేసేస్తానో తెలియదు. ఇంకా నాకు తలనొప్పి అయితే గట్టిగా వస్తుంది, అందుకు ఫుల్గా ఆయిల్ మెత్తేసాను, అందుకు జిడ్డు జిడ్డుగా ఉంది ఫేస్ అంతా. దాంతోపాటు చిన్న పిలక కూడా వేసాను, అది కనిపించదులేండి. జుత్తు అంతుంది, జుత్తు ముందుకు వచ్చేస్తుందని ఫుల్గా కొంచెం పిలక లెక్కటింది, కొంచెం అందింది. అలా దూతా ఉంటే ఇంకా జుత్తు ఇంకా పైకి వెళ్తూ ఉంటుంది. ప్రస్తుతానికైతే నవ్వైతే వంట అయితే స్టార్ట్ చేస్తుంది. అన్నం అయితే అయిపోయింది, వచ్చేసాను. ఇంకా క్యారెట్ కూడా కట్ చేస్తాను, ఇంకా కొబ్బరికాయ కొట్టేసి సైడ్కి ఉంచాను. ఇవన్నీ కవర్లు వేయాలి. ఇంకా ఇటుపక్క అల్లము, ఇంకా ధనియాలు, పచ్చిమిరపకాయలు అయితే వేపుతున్నాను నేను. ఇంకా పెసరపప్పు వేయాలి కొంచెం వేగిన తర్వాత. భోజనం అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరి పచ్చడి సూపర్గా వచ్చింది. ఇంకా మా ఆయన సూపర్గా ఉంది, చాలా బాగుంది navya, thank you navya అన్నారు. అంటే అతనికి ఇష్టమైంది రెండుసార్లు చేశాను కదా, సరదా పడిపోతుంది అంటే ఓకే హ్యాపీ అనిపించింది. వాళ్ళ సంతోషంగా మనకి ఇంకేటి కావాలి.
ఇలాగ అంత అయిపోయింది. కరెక్ట్ చేతులు కడిగేస్తామంటే అంటే వాళ్ళిద్దరు లేరు, మగవాళ్ళు తిన్నారు. టైంకి కడిగేస్తామంటే టైంకి తులసి గారి పైన మా ఇంటి వాళ్ళు తులసి గారు వచ్చి పులిహోర కొంచెం ప్రసాదం లాగా ఇచ్చారు. తర్వాత సాంబారు పొటాటో కర్రీ కూడా ఇచ్చారు. అయితే నేను కొంచెం పులిహోర వేసుకొని బంగాళదుంప కూరతో తిన్నాను. తర్వాత బుజ్జిగాడు అన్నం మొగిలేసాడు, అది ఒకటి తినేసాను. మొత్తం అది ఇదికెళ్ళి పొట్ట ఫుల్ అయిపోయింది. ఉగిలెత్తం ఏంటి అని తినేసాను నేనే. మా ఆయన ఫ్రెండ్ కూడా కొంచెం పులిహోర బంగాళదుంప కొంచెం పరమ ఇంత నూక పాయసంలో తిన్నారు. తినేసి అతని మట్టుకు అతను వెళ్ళిపోయి హాయి పడుకుని పోయారు. ఇంక మేము పడుకుని పోవడమే. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కలుసుకుందాం. Bye, good night.